మాది అనిగండ్లపాడు గ్రామం, పెనుగంచిప్రోలు మండలం, జిల్లా జిల్లా ఎన్టీఆర్ జిల్లా.
ఆహ్, పురుగు మందు ఎక్కడ కొన్నారండి మీరు?
పురుగు మందు మన తెల్లసీని దగ్గర కొన్నామండి.
ఓకే.
ఇది లీటర్ వచ్చేసి నాలుగు ఎకరాలకు కొట్టమన్నారు.
ఆ!
మొగ్గు పురుగు, ఆకు ఆకు సుట్ట పురుగు, మరి ఏదన్నా నల్లి, ఎర్ర నల్లి ఉండా కూడా పూర్తిగా పోయింది.
హ్మ్. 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 హ్మ్.
మొగ్గు పురుగు కూడా నేను కొట్టిన రెండు రోజులకి తర్వాత చూసుకున్నాను, మొగ్గు పురుగు కూడా ఎక్కడా లేదు, సచ్చి అవపడ్డది నాకు.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. మీకు బాగా పనిచేసిందని అనిపించిందా?
బాగా సూపర్గా పనిచేసిందండి అసలు ఇది.
హ్మ్. ఓకే. వినూత్న కంపెనీ వాళ్ళది డైనమైట్ అండి అది?
వినూత్న కంపెనీ వాళ్ళు డైనమైట్.
ఓకే. ఎకరానికి నా నాలుగు ఎకరాలకు లీటర్ కొట్టారు.
నాలుగు ఎకరాలకు లీటర్ కొట్టాను సారు.
ఆ! మీరైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నారు.
అసలు దీని వరకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి ఇది.
ఆ! ఓకే. బాగా అనిపించింది. బాగా పనిచేసింది.
బా సూపర్ ఉందండి అసలు.
ఓకే అండి.
ఇది హండ్రెడ్ లాన్సియా కలిపి కొట్టాను దీన్ని.
దాంతో పాటు ల్యాన్స్‌గా కలిపి కొట్టారు. ల్యాన్సియా కలిపి కొట్టారు. ఓకే. అది తెగుళ్ళకి, ఇది పురుగుకి.
ఇది పురుగు పురుగు మటుకి దీనికి మించింది లేదనిపించిందండి. మొగ్గు పురుగు కానీ, ఆకు సుట్ట పురుగు కానీ, ఎర్ర నల్లి ఉండా కూడా కంప్లీట్గా
ఓకే. హ్మ్. హ్మ్. అన్నీ పోయినాయి.
అన్నీ పోయినాయి.
పంట కూడా మంచి గ్రీనిష్ వచ్చింది.
మళ్ళా మళ్ళా మనకి పిలకలు వచ్చేసి కూడా ఇప్పుడు పది పిలకలు ఉంటే పదికి పది ఇరవై పిలకలు వచ్చేసినాయి మళ్ళీ ఇప్పుడు.
ఆ! పిలకలు కూడా ఎక్కువ కనపడుతున్నాయి.
మెత్తదనం కూడా మంచి మెత్తదనం ఉంది.
ఆ! ఓకే అండి.
దీనివల్ల ఎర్రబట్టం తెల్లబట్టం ఏం లేదు. సూపరు గ్రోతింగ్ కూడా సూపర్గా వచ్చేసింది.
హ్మ్.
అంతా బాగుంది సార్.
మీకైతే అంతా చాలా బాగా అనిపించింది.
చాలా బాగుంది అనిపించిందండి.
బాగా పనిచేసింది.
బాగా పనిచేసిందండి.
చెప్తారా మరి రైతులకి మీరు?
చాలా మంది చెప్తామండి, ఏ వాడిస్తామండి.
ఆ! దగ్గరుండి వాడించాలి మీరే. ఆ! Okay. Thank you. Thank you అండి.